అందరికీ welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కృష్ణా బ్యారేజ్ పొంగి పొర్లుతున్న వీడియో. ప్రకాశం బ్యారేజ్ విజువల్స్ చూడండి. ఈ బుడమేరు పొంగి చుట్టుపక్కల అంతా సింగన్న అన్నీ వరదలో చిక్కుకున్నాయి. జేసీబీలతోటి వాటర్ తోడిపోస్తున్నారు. 3 రోజుల నుంచి ఈ వాటర్లోనే ఉన్నారు వీళ్ళంతా. చూడండి, అన్నం లేక, వాటర్ లేక, కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ చుట్టుపక్కల అంతా. పొలాలు చూడండి, పొలాలన్నీ నీట మునిగిపోయినాయి. పొలాలు కూడా నీటి మునిగిపోయినాయి చూడండి. నెక్స్ట్ ప్రకాశం బ్యారేజ్ విజువల్స్ చూపిస్తాను. సీతానగర్ ఇది ప్రకాశం బ్యారేజ్. ఇది పుష్కరి ఘాట్ అండి. చుట్టుపక్కల ప్రజలను చూస్తుంటే బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో హృదయ విదారకంగా ఉంది. అన్నం లేక చిన్నపిల్లల్ని వేసుకొని కట్టుబట్టలతో రోడ్డు మీద కనిపించారు. నాకు చాలా బాధ అనిపించింది. కృష్ణమ్మ చూడండి, ఉగ్రరూపం దాల్చింది. ఇంకా 2 డేస్ బ్యాక్ ఇంకా వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. 73 గేట్లు ఎత్తేసారంట. నేను ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం చూడటము. చూడండి ఫ్రెండ్స్, కృష్ణమ్మ ప్రకాశం బ్యారేజ్ మించి పరుగులెడుతున్న కృష్ణమ్మని. కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పైన ఉన్న అమ్మవారి ముక్కు పుడకని టచ్ చేస్తుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. అప్పుడు కలియుగం అంతమవుతుందని. అందుకని కృష్ణమ్మ దుర్గమ్మది ముక్కు పుడక అందుకోవాలని ఉరవలేస్తున్నట్టుంది. చుట్టుపక్కల చాలా వరకు మునిగిపోయి చాలామంది బాధపడుతున్నారు, తిండి లేక, కరెంట్ లేక. చూడండి, స్లో మీకు బ్యారేజ్ మీద ట్రైన్ ఆగాలని గట్టిగా అనుకున్నా నేను. స్లో అయింది ట్రైను. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. మొత్తం గేట్లన్నీ ఎత్తేసారు. వాటర్ ఫ్లోయింగ్ చూడండి. నాకు బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్ మనుషుల్ని చూసి ఈ బాధ పగవాళ్ళకు కూడా వద్దనిపించింది. చాలా అసలు చిన్న నెలల పిల్లల్ని వేసుకొని అన్నం లేక కట్టుబట్టలతో రోడ్డు మీద ఉన్నారు. చూడండి, కృష్ణా బ్యారేజ్ ఇది. ఇది 2 కొండల మధ్య ఉంటుంది. వాటర్ ఫ్లోయింగ్ చూడండి, ట్రైన్లు ఎంత దగ్గర కనిపిస్తున్నాయో. ఇంకా 2 డేస్ బ్యాక్ ట్రాక్ తగిలేటట్టు పైకి వచ్చినాయని విన్నాను. ఆ వీడియో క్యాప్చర్ చేసి మీకు చూపించాలని వచ్చాను. రైల్వే వాళ్ళు ట్రాక్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయని చూస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఇంద్రకీలాద్రి అమ్మవారిని చూపిస్తా. 2 కొండల మధ్యలో ఈ కృష్ణానది పారిద్ది. సీతానగరం కొండ ఒక సైడు, కృష్ణమ్మ కొండ ఒక సైడు, విజయవాడకి ఈ మధ్యలో ఈ కృష్ణానది పారుతూ ఉంటుంది. చూడండి, అక్కడ ఓం కనిపిస్తుంది. అది ఇంద్రకీలాద్రి అమ్మవారు కనకదుర్గమ్మ. అమ్మని గట్టిగా అనుకున్నా, ఈ విజయవాడ ప్రజల్ని నువ్వే కాపాడాలమ్మా అని. నాకు చాలా బాధ అనిపించిందండి అసలు. అలా చూసి విజయవాడని నేను నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు.
కానీ మన గవర్నమెంట్ చాలా బాగా స్పందించి అన్నీ జిఎస్ఎంసి వాళ్ళు కూడా బాగా స్పందించి అన్నీ బాగా చేశారు. చూడండి, ఏపీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఫ్రీ బస్సులు వేసి సింగ్నగర్ నుంచి ఉన్న ప్రజలందరినీ బస్ స్టాండ్లకి, రైల్వే స్టేషన్లకి ఫ్రీగా తీసుకొచ్చి వదిలిపెడుతుంది. వాళ్ళు కట్టు బట్టలతో వచ్చారండి. నేను చూసా, ఇవన్నీ చూసి నాకు బాధ అనిపించింది. ఇది బందర్, ఇది ఇది ఈ వీడియో ఎక్కడంటే బీసెంట్ రోడ్ అండి. ఎప్పుడు రద్దీతో కిటకిటా అనే బీసెంట్ రోడ్లో మనుషులే లేరు. నేను ఎప్పుడూ ఇలా చూడలేదు. వాటర్ ఫ్లోయింగ్ అలా వచ్చింది. అంబులెన్స్లు వాటర్ చూడండి, బస్సులో వెళ్తుంటే ఫోర్స్గా బస్సు మీదకి తంతున్నాయి. ఇంకా 2 డేస్ బ్యాక్ అయితే అసలు అలా మునిగి బస్సు వెళ్ళిందంట. ఇక్కడ వాటర్ బాటిల్స్, అన్నము అన్నీ ఇక్కడ అమ్మ కళ్యాణ మండపంలో పోలీసులు బందోబస్తు, పోలీసులు అందరికీ వరద బాధితులకి అన్నీ పెడుతున్నారు ఈ మండపంలో ఉంచి. చూడండి, అమ్మ కళ్యాణ మండపంలో వాటర్ బాటిల్స్ని, క్యాండిల్స్ని, పులిహార అన్నీ పంచుతున్నారండి. ఆ భోజనాలు అన్నీ పంచుతున్నారు. ఇక్కడ చాలా రష్గా ఉంది. వాటర్ బాటిల్స్ అండి ఇవన్నీ. అసలు సముద్రం నదిలో ఉన్నారా ఇల్లు వీళ్ళంతా? ఇల్లులకి ఒక వారం రోజులు కోలుకోలేరు బయటికి రావాలంటే. కింద ఉన్న అండర్ గ్రౌండ్లన్నీ మునిగిపోయినాయి, వాటర్లో ఉన్నారా అనిపించింది. ఇవన్నీ మునిగిపోయిన వాళ్ళని ఇట్లా ట్రక్కులో తీసుకెళ్ళి సేఫ్టీ ప్లేస్లకు వదిలిపెడుతున్నారు. వంగవీటి రంగ స్టాచ్యూ అండి అది. బస్ స్టాండ్ లోపలికి కూడా ఆటోలను వెళ్ళనీయట్లేదండి. ఇక్కడ కూడా బస్ స్టాండ్లో కూడా ఇక్కడ వరద బాధితులని ఫ్రీ బస్సులు ఏపీ ట్రాన్స్పోర్ట్ నడుపుతుంది. వీళ్ళంతా బతుకు జీవుడా అనుకొని వస్తున్నారండి. అసలు చాలా బాధ అనిపించింది వీళ్ళని చూసి. నెక్స్ట్ మనం వారధి దగ్గర జేసీబీలు బాగా వర్క్ చేసినాయండి. ఆ 2 డేస్ వాటర్ తీసేసి అసలు ఇళ్ళల్లోకి చేపలు కూడా వచ్చినాయంటండి. మంగళగిరి సైడ్ అలాగా వాటర్ ఇళ్ళల్లోకి వచ్చి చేపలు కూడా వచ్చినాయంట వాటర్లో. ఆ బుడమేరు నదిలోంచి వచ్చిన ఏంటి ఇది వారధి అండి. వారధి పైన గుంటూరు నుంచి హైవే ఉంది. వెహికల్స్ వెళ్తున్నాయి లేదా అని చూడ్డానికి ఇటు వచ్చాను. చూడండి, కిలోమీటర్ల మేరకి వాహనాలన్నీ ఆగిపోయినాయి. ట్రాఫిక్ అలా ఉందండి. ఈ రూట్ ఒకటే తిరుగుతుంది. ఇంకా హైదరాబాద్, ఖమ్మం ఆ రూట్ వెళ్ళేవి ఏవి తిరగట్లేదు. అందుకని ఇంత ట్రాఫిక్ ఉంది. అవన్నీ ఇటు వచ్చాయి కాబట్టి బ్యారేజ్ మీద కిలోమీటర్ల మేరకు ఉన్నాయండి. చూడండి, ఈ విజువల్స్ అన్నీ మీకు చూపించాలని, కళ్ళకు కట్టినట్టు చూపించాలని నేను విజయవాడ వెళ్ళాను. నా ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. I love Amaravati. చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో, ఇంచు కూడా కదలట్ల, కిలోమీటర్ల మేరకు ఉంది.
నెక్స్ట్ మీకు తాడేపల్లి చూపిస్తాను. ఈ ట్రాఫిక్ చూడండి, అసలు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ఈ ట్రక్కులన్నీ ఏ రూట్ వెళ్ళాల్సిన. ఇది నెల్లూరు చెన్నై హైవే, ఇది తాడేపల్లి. తర్వాత మనం అది డోలాస్ నగర్ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్తున్నాం. నులకపేట ఇదంతా ఈ ఏరియా. ఇది గుంటూరు. జేసీబీలు చూడండి ఎంత వర్క్ చేసాయో. ఈ వర్క్ చేయటం వల్లే ఈ వాటర్లోంచి వీళ్ళు తేరుకున్నారు. 2 డేస్ ఫుల్గా జేసీబీలు వర్క్ చేసినాయని మా డాడీ చెప్పారు. వాటర్లో ఉన్న ఇల్లులు చూడండి, అందరినీ ట్రాక్టర్లతో ఇలా ఎక్కించుకెళ్తున్నారు. ఈ వాటర్లోంచి ఇల్లులు ఇప్పుడల్లా బయటకు వచ్చేటట్లు లేవండి. జేసీబీలు వర్క్ చేయడం వల్ల ఇప్పుడు ఇది విజయవాడ కొంచెం బెటర్ అనిపిస్తుంది. మన గవర్నమెంట్ బాగా స్పందించింది. పోలీసులు చూడండి, సీతానగరం బ్యారిగేట్లు పెట్టేసి సీతానగరం నుంచి ఆపేశారు. ఇదంతా ఫ్లోయింగ్ అంతా పైకి వచ్చి అవంతా విజయవాడ అదే స్టార్టింగ్ అండి. ఇది ప్రకాశం బ్యారేజ్ స్టార్టింగ్లో ఈ వాటర్ ఫ్లోయింగ్ అంతా కప్పేసింది. ఇది అమరావతి వెళ్ళే రూటు, ఉండవల్లి సెంటర్ అండి. ఇది ఉండవల్లి సెంటర్ దగ్గర స్టార్టింగ్ నుంచే పెట్టారు. ఇది ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చాం చూడండి. ఎవరిని బ్యారేజ్ మీదకి లోపలికి పోనీకుండా పోలీసులు ఫుల్ బందోబస్తు చేశారు. ఎందుకనంటే 3 పడవలు వచ్చి ఒక డ్యామ్ గేటుని గుద్దేశాయి కాబట్టి లోపలికి ఎవరిని వెళ్ళనీయట్లేదు. మళ్ళీ అందరూ ఇబ్బంది పడతారని. ఆ డ్యామ్ గేటు పగలటం వల్ల పోలీసుల సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉందండి. అటు సైడు ఇటు సైడు బ్యారేజ్ మీదకి ఎవరిని వెళ్ళట్లేదు, వెహికల్స్ కానీ మనుషులు కానీ ఎవరిని వెళ్ళట్లా. మా ఆయన ఇంత దూరం వచ్చి బ్యారేజ్ మీదకి వెళ్ళలేకపోయామని బాధతో అలా చూస్తున్నారు. ఇదిగోండి ప్రకాశం బ్యారేజీ. మా డాడీ అక్కడ డ్యూటీలో ఉన్నారు కాబట్టి సైడు మెట్ల మించి వెళ్ళి చూడండి, లేకపోతే ఈవినింగ్ 5 తర్వాత 5కి పంపిస్తామని చెప్పారు. ఇది సీతానగరం కొండ. ఈ కొండకి ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ మధ్యలో ఈ కృష్ణానది పారిద్ది. ఇదిగోండి కృష్ణమ్మని చూడాలని పర్మిషన్ తీసుకొని ఇక్కడ మెట్ల నుంచి దిగొచ్చి మీకోసం వీడియో తీస్తున్నాను. చూడండి, ఉరకలెత్తుతున్న పరవళ్ళెత్తుతుంది కృష్ణమ్మని చూసి. నాకే అసలు ఇన్ని గేట్లు ఎత్తటం నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అండి చూడటము. ఈ మెట్లు దిగి ఇటు నుంచి వచ్చానండి వీడియో క్యాప్చర్ చేయాలి. ప్రకాశం బ్యారేజ్ ఇది. మొత్తం డ్యామ్లన్నీ ఎత్తేసారు చూడండి. ప్రకాశం బ్యారేజ్ ఇది. వాటర్ ఫ్లో నిండు కుండలా ఉంది అసలు. ఈ కృష్ణమ్మ పరవళ్ళని 2 డేస్ బ్యాక్ చూడాల్సింది అసలు. మా డాడీ అది బ్రిడ్జికి టచ్ అయ్యేటట్టు పై దాకా వచ్చినాయి. సీతానగరంలోంచి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇటు సైడ్ లైఫ్ ఫిషెస్ అమ్ముతారండి. అక్కడే పక్కనే పట్టి రొయ్యలు చేపలు అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి చేపలు రొయ్యలు.
ఇదిగోండి బ్యారేజీ. ఇటు సైడ్ నుంచి ఫ్లోయింగ్ బాగా కనిపిస్తుందని ఇటు సైడ్ వచ్చాము. ఇక్కడ నిలబడి కాసేపు ప్రకాశం బ్యారేజ్ చూశానండి, వాటర్ ఫ్లోయింగ్ని. ఇది ఇంత ఫ్లోయింగ్ అయ్యే వాటర్ నేను ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడైనా 4-5 గేట్లు తీస్తారు, ఏ సీజన్ అయినా సరే. వానాకాలం అయితే 4-5 గేట్లు తీస్తారు, విడప్పుడు 2-3 గేట్లే తీస్తారు. కానీ మొత్తం గేట్లన్నీ ఎత్తేసారు ఆ ఫ్లోయింగ్ తట్టుకోలేక. ఆ బ్యా బ్యా అది ఏదన్నా ఇబ్బంది అని మొత్తం ఒత్తికి ఊరి మొత్తం మునిగిపోతుంది అన్నట్టు ఆ సింగ్నగర్ ఏరియాలన్నీ మునిగిపోయినాయి వరదకి. అందుకని గేట్లన్నీ ఎత్తేసి వాటర్ అంతా కిందికి వదిలేస్తున్నారు. చూడండి, ఇక్కడ నుంచి జూమ్ చేసి ఇంద్రకీలాద్రి అమ్మవారిని చూపిస్తా మీకు. ఇదిగోండి ఇంద్రకీలాద్రి అమ్మవారు. ఇది ప్రకాశం బ్యారేజ్. ఇటు సైడ్ సీతానగరం కొండ. ఈ కొండల రెండు మధ్యలో ఇది కృష్ణమ్మ పారుతూ ఉంటుంది. కానీ అసలు అక్కడ చూస్తే మనసు గుండె తరుక్కుపోతుందండి. వాళ్ళని చూస్తే ఎంత బాధ అనిపిస్తుందో. తిండి లేక, బట్టలు లేక రోడ్డు మీదకి వచ్చి ఎంతోమంది చిన్న పిల్లల్ని వేసుకొని కట్టుబట్టలతో బతుకు జీవుడా అని బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో నేను చాలామందిని చూశానండి. మొబైల్ తీసి షూట్ చేయలేకపోయాను, కానీ అసలు నాకు చాలా బాధ అనిపించింది బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో చాలామందిని చూసి. బతికితే చాలరా దేవుడా అని అన్నీ వదిలేసి రైల్వే స్టేషన్లకి, బస్ స్టాండ్లకు వచ్చారు. ఈ కృష్ణమ్మ ఎప్పుడు ఇంత 100 ఏళ్ల క్రితం వచ్చిందంటండి ఇలాగా, మళ్ళీ ఇప్పుడు వచ్చిందంట. చూడండి, 2 డేస్ బ్యాక్ ఈ వరద ఉధృతితోటి ఇక్కడ శివలింగం ఉండాలండి. మేము కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి స్నానం చేస్తాం సీతానగరంలో. ఆ శివలింగం కూడా మునిగిపోయింది. అది కూడా మీకు చూపిస్తా ఆ శివలింగాన్ని, ఏ లెవెల్కి వాటర్ ఫ్లోయింగ్ వచ్చిందో చూడండి. అక్కడ కనిపిస్తున్న శివలింగం అది మునిగిపోయింది. ఆ పక్కనే చెట్టు ఉంది చూడండి, ఆ చెట్టు కూడా మునిగిపోవటం వల్ల ఆ డస్ట్ అంతా చెట్టుకు పట్టుకొని చెట్టుకుందంతా వాటర్ ఫ్లోయింగ్కి వచ్చిందంతా చెట్టు మీద వచ్చి ఆగింది. ఆ లెవెల్కి వాటర్ వచ్చినాయి అంటండి 3 డేస్ బ్యాక్. విజయవాడ నగరవాసులంతా 3 రోజులు కరెంటు లేకుండా, తిండి లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు. అసలు ఫుల్గా మునిగిపోయి కూడా అసలు రోడ్ల మీదకి వచ్చి అన్నమో రామచంద్ర అన్న పొజిషన్కి వచ్చారు. పడవలేసుకొని తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు చాలా చాలా ఫేస్ చేశారు. ఇలాంటిది లైఫ్లో రాకూడదని నేను ఆ దుర్గమ్మకు అనుకుంటున్నాను. వీళ్ళందరినీ గండం తప్పించమ్మ బయట అయ్యి అని. మేము రిటర్న్ అవుతున్నాము. ఇదంతా డోలాస్ నగరు ఈ మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ రూట్ అండి ఇది. చూడండి, మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని కొండపైన.
మేము రిటర్న్ అవుతుంటే మళ్ళీ పెద్ద గాలివాన తుఫాన్ లాగా వచ్చిందండి. గుంటూరులో అసలు వాన ఆగకుండా కురిచింది. ఆ వానలో బస్సులో ఉండే మేము సగం తడిచి రైల్వే స్టేషన్కి వెళ్ళాం. చూడండి ఆ వాటర్, ఆ కార్ వెళ్తున్నప్పుడు ఆ వాటర్ మీకు కనిపిస్తుంది ఆ గ్లాస్ మధ్యలో. అంత అసలు తుఫాన్లో. ఇది నాగార్జున యూనివర్సిటీ అండి. ఇది ఈ ఏరియా అంతా ఫుల్ వాన పడింది. భయం వేసింది అసలు ఈ వాన, ఈ తుఫాన్ రావద్దమ్మా, ఈ ప్రజలని ఇంకా నువ్వే చూడమ్మా దుర్గమ్మ అని నేను కాసేపు మనసులో, కాసేపు ఈ గాలి వానకి మనం ఉండలేకపోయామే, వాళ్ళు 2-3 రోజులు కరెంట్ లేకుండా తిండి లేకుండా ఎలా ఉన్నారా అని నాకు ఆ క్షణం అనిపించిందండి. గుంటూరు వచ్చినా ఈ వాన తగ్గల. గుంటూరు చూడండి ఎంట్రన్స్, ఇది Guntur entrance. Thanks for watching. Like, share, subscribe my channel.